నమస్తే, welcome to our channel. AP liquor స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మరి జగన్ ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా చేసినటువంటి నారాయణ స్వామి ఇంట్లో దాదాపు 6 గంటల పాటు విచారణ సాగింది. 100కు పైగా ప్రశ్నలు కూడా సంధించారు సిట్ అధికారులు. మొత్తానికి ఆయన అంతా పై వాళ్ళే చెప్పారు అని చెప్పే సమాధానాన్ని ఏ విధంగా చూడాలి? పై వాళ్ళు అంటే అంతిమ లబ్ధిదారుడా, బిగ్ బాసా, ఇక జగన్మోహన్ రెడ్డేనా, స్వయంగా ఒప్పేసుకున్నట్టేనా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్తే.
నారాయణ స్వామి జగన్ ప్రభుత్వ హయాంలో డిప్యూటీ సీఎంగా చేశారు సార్, ఎక్సైజ్ శాఖ మంత్రిగా చేశారు. మరి నిన్న ఏదైతే సిట్ అధికారులు 100కు పైగా ప్రశ్నలు అడిగారో అన్నిటికీ కూడా కొన్నిటికి మౌనంగా, కొన్నిటికి అంత పైవాళ్ళు చెప్తేనే చేశాను అనే సమాధానాన్ని ఏ విధంగా చూడాలి? పైవాళ్ళు అంటే మౌనంగా ఉండడాన్ని ఏ విధంగా చూడాలి? ఇక్కడ మరి అంతిమ లబ్ధిదారుడు బిగ్ బాస్ జగమెరిగిన సత్యం జగన్మోహన్ రెడ్డి అని ఆయనే అనుకోవాలా, ఏమనుకోవాలి? మీ విశ్లేషణ ఏంటి సార్?
మీకు రవితేజ్ విక్రమార్కుడు సినిమా గుర్తుందా? దాంట్లో అత్తిలి సత్యబాబు క్యారెక్టర్ ఉంటుంది. బ్రహ్మానందం, అత్తిలి సత్యబాబు ఇద్దరు తోడు దొంగలు. ఇద్దరు కలిసి ఓ సూపర్ మార్కెట్లో దొంగతనానికి వెళ్తారు. ఈ రవితేజ దొంగతనం చేస్తుంటే చూసి పట్టుకొని దొంగ దొంగ అని అరుస్తుంటారు. నేను దొంగ అయితే వాడేంటి అని చెప్పని తను పట్టుబడేది కాకుండా బ్రహ్మానందాన్ని ఇరికిస్తాడు. ఇప్పుడు నారాయణ స్వామి వ్యవహారం అట్లా ఉంది. పాపం నారాయణ స్వామి మీద ప్రేమ అభిమానంతో 2019 మంత్రి పదవి ఇచ్చిన తర్వాత 2022లో చాలామందిని మంత్రులుగా మార్చినా కానీ నారాయణ స్వామిని మాత్రం మంత్రికి మార్చకుండా అదే శాఖలో జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేస్తే ఇవాళ విశ్వాసం లేకుండా నాదేం లేదు అంతా పైవాడిదే దయా అంటున్నాడు. ఇక్కడ మనం ఏదైనా అవసరం ఉంటే కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళామనుకో, ఆ కానిస్టేబుల్ నాదేముంది సార్ పైవాళ్ళది నిర్ణయం, నేను చిన్నోడిని అంటారు. ఇక్కడ కానిస్టేబుల్ కంటే పైన ఎవరుంటారు? హెడ్ కానిస్టేబుల్ కావచ్చు, ఏఎస్ఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, డిఎస్పి కావచ్చు, ఎస్పీ కావచ్చు, డిఐజీ కావచ్చు, ఐజీ కావచ్చు, అడిషనల్ డీజీ కావచ్చు, డీజీ కావచ్చు. ఆ సిస్టంలో హైరార్కీ ఇంత ఉంటుంది. అదే అడిషనల్ డీజీ దగ్గరికి వెళ్ళామనుకో, అడిషనల్ డీజీ నాదేముంది సార్ పైయోళ్ళు అంటే అడిషనల్ డీజీ కంటే పైన ఎవరు ఇంకా? డీజీ.
అవును.
అలాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జరిగిన మద్యం కుంభకోణం మీద విచారణ జరుగుతున్న సందర్భంగా నాటి ఎక్సైజ్ మినిస్టరు ప్లస్ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామిని నేను విచారిస్తే ఉప ముఖ్యమంత్రి నాకంటే పైయోళ్ళు అంటున్నాడు. అంటే ఇంకెవరు? ఓ పక్క సజ్జల రామకృష్ణారెడ్డి ఏమో అసలు స్కామే జరగలేదు అంటున్నాడు.
నారాయణ స్వామి ఏమో స్కామ్ జరిగిందా, జరిగితే నాకు మటుకు సంబంధం లేదు, అంతా పయ్యోళ్లే అంటున్నాడు. అంటే ఇక్కడ నారాయణ స్వామి ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం మనకు ధృవీకరణ అవుతున్నది. వైసీపీ స్వపక్షీలకు కూడా ఇప్పటికీ తత్వం బోధపడింది ఏంటి అంటే వేల కోట్ల రూపాయల మద్యం అక్రమాలు జరిగాయి అనేది వాస్తవం. అంటే ఆ జరిగిన మద్యం కుంభకోణంలోంచి సంపాదించబడిన వేల కోట్ల రూపాయల అక్రమ సొమ్ముని ఎవరి వాటాల ప్రకారం వాళ్ళు పోగులు వేసుకొని పంచుకొని ఎవడికి తోచిన విధంగా వాళ్ళు పెట్టుబడులు పెట్టుకొని షెల్ కంపెనీల్లో కొన్ని పెట్టుబడులు పెట్టారు, ఎన్నికల ఖర్చులకి కొన్ని వాడారు, కొంతమంది వందల కోట్ల రూపాయల బంగారాలు కొన్నారు. నిన్న చూసాం కదా, రాజ్ కసిరెడ్డి 30 ఎకరాల 20 గుంటలు హైదరాబాద్ చుట్టుపక్కల భూములు కొన్నాడంట. అంటే వీళ్ళేదో రెక్కల కష్టం చేసి సంపాదించిన సొమ్ముతోటి ఆస్తులు కొన్నట్టుగా 5 ఏళ్లు పాలించండిరా అని చెప్పని వీళ్ళకి అధికారం ఇస్తే అధికారాన్ని అడ్డం పెట్టుకొని 5 సంవత్సరాల్లో మద్య నిషేధం చేస్తామని చెప్పని అధికారంలోకి వచ్చిన వాళ్ళు మద్య నిషేధం చెయ్యకపోగా ఆ మద్యం మాటున ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించారనేది ఆల్రెడీ ఇప్పటికే ప్రూవెన్ ఫ్యాక్టర్. మనం ఇప్పటి వరకు 5 సంవత్సరాల Jagan Mohan Reddy గారి పరిపాలనా హయాంలో ఒక్క మద్యం అక్రమాలు, ఆ మద్యం అక్రమాల మీద పంపిణీ చేయబడ్డ ముడుపులు వీటి గురించే మాట్లాడుకుంటున్నాం. కానీ ఆయన పాలనా హయాంలోనే ఇంకా ఎన్ని అక్రమాలు చోటు చేసుకున్నాయి, కాంట్రాక్టర్ల దగ్గర నుంచి ఎన్ని బిల్లుల రూపంలో ఎన్ని మామూలు దండుకున్నారు. ఇక మైనింగ్ ఇర్రెగ్యులారిటీస్ అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో ఉన్న ద్రవిడ యూనివర్సిటీ ప్రెమిసెస్లో నుంచి ఎవడన్నా యూనివర్సిటీ ప్రెమిసెస్లో ఇల్లీగల్ మైనింగ్ చేస్తారా? అసలు ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని భూములు అమ్మాలని చెప్పని ప్రయత్నం చేస్తే ఎంత ఇష్యూ అయింది, సుప్రీంకోర్టు వరకు చేరింది. అట్లాంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ఒక యూనివర్సిటీ ప్రెమిసెస్లో గ్రానైట్ ఉంటే ఆ గ్రానైటు అక్రమంగా వీళ్ళు క్వారింగ్ చేయగలిగే అంతటి ఘనాపాటీలు. అక్కడి నుంచి మొదలుపెట్టి silica sand, quartz, granite, bauxite, gravel, ఇసుక, అసలు ఇంకేం మిగిలినాయి? రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రకృతి వనరుని అడ్డగోలుగా దోచేసుకున్నారు. ఈ అడ్డగోలుగా దోచుకున్న దాంతో ఇవాళ లావు కృష్ణదేవరాయలు గారు పార్లమెంటుకి తెలియజేసిన వివరాల ప్రకారమే సుమారుగా 4,000 కోట్ల రూపాయలు విదేశాలకు తరలించబడ్డాయి అని చెప్పని నిర్ధారణ అయింది. నా అంచనా అయితే 4,000 కోట్లు అనేది కూడా చాలా చిన్న అంకె, ఇంకా ఎక్కువ మొత్తంలోనే విదేశాలకు తరలించబడి ఉండాలి.
వీటికి తోడు అదనంగా 2020-21 ఆర్థిక సంవత్సరంలో 48,000 కోట్ల రూపాయల ఖర్చు ట్రెజరీ బిల్స్ లేకుండా పెట్టారంట. ఇప్పుడు మనం ఛానల్లో ఉన్నాం. ఆ ఛానలు ఈ అకౌంట్స్ హెడ్ ఒక ఆయన దగ్గరికి వెళ్ళి ఒక 10,000 క్యాష్ ఇవ్వమని అడిగితే ఏం చేస్తాడు ఆయన? మొట్టమొదట ఓ ఓచరు రాసి, అంటే ఆయన ఇవ్వాలని కనుక నిర్ణయం తీసుకుంటే ఆ ఓచర్ మీద paying to so and so person అని చెప్పని ఆ పర్సన్తో సంతకం తీసుకొని అప్పుడు పేమెంట్ చేస్తాడు. ఈవెన్ దో తన సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగికి అడ్వాన్స్గా ఇస్తున్నా కూడా paying to so and so employee as an advance అని చెప్పని నోట్ చేసుకొని పే చేస్తారు. ఏ లెక్కలు జమాబందీలు లేకుండా లక్షల లక్షలు ఖర్చు పెట్టాడు అనుకో, ఏం చేస్తారు ఆ ఉద్యోగిని? ఇవాళ ఒక ప్రభుత్వం ట్రెజరీ బిల్స్ లేకుండా 48,000 కోట్లు ఏ విధంగా దాన్ని చూడాలి? మనం ఎంతసేపటికి ఇంకా ఒక్క మద్యం గురించే మాట్లాడుకుంటున్నాం. ఇవాళ ఇటువంటి అక్రమాలకి పాల్పడ్డ Jagan Mohan Reddy ప్రభుత్వంలో ఒక్కొక్క అంశం బయటకు వచ్చే కొంది, ఒక్కొక్క బాధ్యుణ్ణి నిలబెట్టి ప్రశ్నించే కొంది, బాబు మేము అమాయకులం, మాకేం సంబంధం లేదు. ఇక్కడ నారాయణ స్వామి గారు అమాయకుడు, ఆయన ముత్యం స్వాతి ముత్యం, ఆయనకేం తెలియదని అనుకుందాం మనం. 2019 మే 30 తారీఖు ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నవంబర్ నెలలో ప్రభుత్వం కొత్త మద్యం పాలసీ తీసుకురాబోతుంది. మద్యం పాలసీ రూపకల్పన ఎక్కడ జరగాలి? సచివాలయంలో concerned minister, concerned principal secretary వీళ్ళందరూ కూర్చొని, సార్ రాష్ట్రంలో ఇప్పుడు అమలు జరుగుతున్న మద్యం పాలసీ కన్నా మెరుగైన పాలసీ తీసుకురావడానికి మనం ప్రతిపాదిస్తున్న అంశాలు ఇవి, మీ సలహా ఏంటి సార్ అని చెప్పని మంత్రి గారు వీళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆ డ్రాఫ్ట్ ఫైల్ని తీసుకొచ్చి క్యాబినెట్లో పెడతారు. క్యాబినెట్లో మంత్రివర్గ సహచరులందరూ చర్చిస్తారు. అక్కడ కూడా సూచనలు సలహాలు తీసుకుంటారు. దాని మీద ఏదైనా క్లారిఫికేషన్స్ కావాలంటే అధికారులను అడుగుతారు. అంటే ఒక రకమైన మేధో మథనం జరుగుద్ది. అది జరిగిన తర్వాత దాన్ని ఒక బిల్లు రూపంలో అసెంబ్లీకి తీసుకొస్తారు. ప్రస్తుతం అమల్లో ఉన్న మద్య విధానాన్ని మార్పు చేస్తున్నాం, ఈ కొత్త విధానాన్ని అమలు చేయబోతున్నాం అని చెప్పని అసెంబ్లీలో కూడా చర్చిస్తారు. చర్చించిన తర్వాత మెజార్టీ ఓటుతోటి అసెంబ్లీ దాన్ని ఆమోదించిన తర్వాత అప్పుడు గవర్నర్ గారి ఆమోదానికి పంపిస్తారు. గవర్నర్ గారు దాని మీద రాజముద్ర వేసిన తర్వాత అప్పుడు చట్టరూపంలో వస్తుంది. ఇది కదా ప్రాసెస్. ఈ ప్రాసెస్లో ఎక్కడ తనని భాగస్వామి చెయ్యనప్పుడు ఒక కొత్త మద్యం పాలసీ ఇంప్లిమెంట్ అవుతా ఉన్నప్పుడు నాడు మంత్రిగా ఉన్న ఈ నారాయణ స్వామి ఎందుకని అభ్యంతరం వ్యక్తం చేయలే? ఎందుకని క్యాబినెట్లో తన డిసెంట్ తెలియజేయలే? నా శాఖకు సంబంధించి ఇంత కీలకమైన అంశం, ఇంత మార్పు చేర్పులు జరుగుతూ ఉన్నప్పుడు, నా ప్రమేయం లేకుండా ఈ విధమైన మార్పు చేర్పులు జరుగుతున్నప్పుడు ఈ మంత్రి పదవి ఉంటే అంత ఊడితే అంత, నాకు ఇది నా ఆత్మగౌరవ సమస్య, నాకు ఈ మంత్రి పదవి అవసరం లేదు అని చెప్పని అతను ఎందుకని దాన్ని రాజీనామా రాసి ఆ Jagan Mohan Reddy మొహానికి కొట్టి బయటకు రాలేకపోయాడు? అంటే అక్కడ పదవి కావాలి, ఆ పదవి ద్వారా దక్కుతున్న ప్రివిలేజెస్ కావాలి, ప్రోటోకాల్స్ కావాలి, ప్రజలు కట్టిన పన్ను నుంచి అందుతున్న జీతభత్యాలు కావాలి, ఈ పదవి ద్వారా చేసే పైరువీలు కావాలి, ఈ పదవి ద్వారా చేయగలిగే ఇంకా ఏదైనా ఇందాక మనం మాట్లాడుకున్న ప్రకృతి వనరుల లూటి లాంటివి ఉంటే అవి కావాలి, దాని ద్వారా వచ్చే అడ్డగోలు సంపాదనలు కావాలి. కాబట్టి అరే నాకు దక్కేదేదో నాకు దక్కుతుంది కదా, వాళ్ళని దోచుకుంటే దోచుకొని, ఉత్తగా ఎందుకు దోచుకుంటారు వాళ్ళు? బాధ్యుడిగా ఈయన ఉన్నాడు కదా, వాళ్ళు రూపకల్పన చేసిన దాని మీద సంతకం పెట్టాల్సింది ఈయనే కదా. కాబట్టి ఎంతో కొంత ఈయనకు కూడా కమిట్మెంట్ ఇచ్చే ఉంటారు, నెల నెల నీకు ఇంత ప్యాకేజ్ వస్తుంది. ఈయన వాళ్ళు ఏమి దోచుకుంటే నాకెందుకు, ఇప్పుడు వాళ్ళు గుండికలు గుండికలు తింటే తిన్నారేమో, నాకైతే గుప్పెడు వడపప్పు పెడుతున్నారు కదా అని చెప్పి నేను అనుకున్నాడు. వాళ్ళు ఎంత తింటున్నారు ఏంటి అనే లెక్కలు కూడా ఈయనకి తెలియకపోవచ్చు, కానీ ఈయనైతే ఆ గుప్పెడు వడపప్పుకే ఈయన తృప్తి పడ్డాడు. గుప్పెడు వడపప్పు అయినా తప్పు తప్పే, ఎందుకంటే 60 నెలలు 60 గుప్పెళ్ళు తిన్నావు కాబట్టి అది ఒక బేసినంత అవుద్ది. కాబట్టి ఇక్కడ నారాయణ స్వామి ఏమీ తెలియని అమాయక పాణిముత్యం కాదు, అతని ప్రమేయం అతని పాత్ర లేకుండా ఈ సంఘటన జరగలేదు. ఇవాళ అతని ముందు విచారణ సంస్థ రెండు దారులు, రెండు ఆప్షన్స్ అతనికి ఇచ్చింది. నువ్వు సాక్షివా దోషివా? సాక్షివైతే ఎవరి ప్రమేయంతో ఈ అక్రమాలు జరిగాయి, నీకేం తెలుసు, నాకేం తెలియదండి, నేను అసలు ఏమీ ఎరగనండి అంటే కుదరదు. 5 సంవత్సరాల మంత్రిగా ప్రతి ఫైల్ మీద నువ్వే సంతకం పెట్టున్నావు, నీకు తెలీదు, నేను బాధ్యుని కాదంటావా, దోషిగా రా, తీసుకుని లోపల దొబ్బుతాం. సార్ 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 వదిలే సార్ చెప్తానని చెప్పని నాకు తెలిసిన సమాచారం మేరకు ఆ పైవాడు ఎవడనేది కూడా మొత్తం కక్కేశాడు.
సార్, ఇప్పుడు ల్యాప్టాప్లు, ఫోన్లు, కీలక డాక్యుమెంట్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు కదా సార్, ఇప్పుడు ఏదైనా సంచలన విషయం బయటపడే అవకాశం ఉందంటారా?
ఇక్కడ ఒకటి, ఏం జరుగుద్ది? ఇతనికి అంటూ ఏం అప్పచెప్పారు? ఈ అప్పచెప్పింది ఇతను ఇతని కుటుంబ సభ్యుల ద్వారా ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టుంటాడు, ఇతనికి సంబంధించిన భాగోతం మొత్తం ఉంటుంది, ఆ చిట్టపద్దులు మొత్తం లాగుతారు. ఇవాళ వాళ్ళు ఏమనుకున్నారంటే మనం ఏదో చాలా తెలివితేటలతోటి మనం ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నాం, నగదు రూపంలో నీ లావాదేవీలు అన్నీ జరుగుతున్నాయి కదా, నగదు రూపంలో లావాదేవీలు జరిగినాయి, ఆ నగదు రూపంలో ఉన్న డబ్బునే నువ్వు షెల్ కంపెనీలో పెట్టావు, అవి ఇవాళ కూపీలాగారు. ఇవాళ నువ్వు వందల కోట్ల రూపాయల బంగారం కొనుగోలు చేసావు, అవి ఇవాళ కూపీలాగారు. కాబట్టి మేం చాలా తెలివిగలము అనుకున్న వీళ్ళకన్నా కూడా విచారణా సంస్థలు కానీ ప్రభుత్వం కానీ ఇంకా చాలా సమర్థంగా వాస్తవాలు వెలికి తీయాలి అనుకుంటే వెలికి తీయగలిగే పరిజ్ఞానము, పరిణతి, అనుభవం యంత్రాంగం దగ్గర ఉంటుంది. ఇవాళ ఒక పోలీస్ అధికారి తన జీవితంలో కొన్ని వందల మంది, వేల మంది నేరస్తులను చూసుంటాడు, కొన్ని వందల రకాల నేరాలను హ్యాండిల్ చేసిన అనుభవం వాళ్ళకు ఉంటుంది. నేరస్తుల సైకాలజీని కాచి వడబోసుంటారు వాళ్ళు. ఇవాళ ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు, క్రీమ్ ఆఫ్ the society, వాళ్ళు డీల్ చేస్తున్నప్పుడు వాళ్ళు చిత్తశుద్ధితో అంకిత భావంతో ఏ నేరాన్నైనా సరే క్రాక్ చెయ్యాలి అనుకుంటే ఎంతటి స్థాయిలో ఉన్న వాళ్ళనైనా సరే పొట్టలో పేగును లాక్కొచ్చినట్టుగా లాక్కురాగలుగుతారు. ఇవాళ ఈ మద్యం కేసు విషయంలో Jagan Mohan Reddy మెడకి నారాయణ స్వామి ద్వారా ఉచ్చు బిగిసింది. నిన్న సిట్టు గాలానికి నారాయణ స్వామిని ఎరగా తగిలిచ్చి జగన్మోహన్ రెడ్డికి తగిలిచ్చింది. Jagan Mohan Reddy ఆ గాలానికి ఇరుక్కున్నాడు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఇంకొక వారం, ఇంకొక వారం కాకపోతే ఇంకొక నెల. ఎందుకంటే ఏ అంశమైనా సరే పక్వానికి రావడానికి కొంత టైం పట్టుద్ది. ప్రస్తుతం Jagan Mohan Reddy పొజిషన్ ఏంటి? అతనికి ఒక 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 4 లోక్సభ, 7 రాజ్యసభ కలిపి ఒక 11 మంది ఎంపీలు ఉన్నారు. అతని మీద 11 సిబిఐ కేసులు ఉన్నాయి. అతను ఈ రోజుకి 11 సంవత్సరాల 11 నెలలుగా సిబిఐ ద్వారా దక్కిన బెయిల్ మీద ఉంటున్నాడు. ఈ 11 అచ్చొచ్చిన కలుసుబాటు వచ్చిన సంఖ్య ఆయనకి. కానీ అన్ని సందర్భాల్లో ఈ 11 కలిసి రాదు. 100కి 100 పాళ్ళు రాబోయే రోజుల్లో మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవడంతో పాటుగా అతని మీద ఇప్పటి వరకు నమోదు కావాల్సి ఉన్న చాలా కేసులు, అతని ప్రమేయాన్ని నిర్ధారించే స్పష్టమైన సాక్ష్యాధారాలు ఉన్నా కూడా ఇంకా ఇప్పటికీ కొంత వెసులుబాటు అతను పొందగలుగుతూ ఉన్నాడు. కానీ ఒక్కసారి అతనంటూ ఇప్పుడు అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్తే బోరుగడ్డ అనిలు, వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి వంటి వాళ్ళ మీద నమోదైన కేసులు చాలా తక్కువ. Jagan Mohan Reddy మీద అంతకన్నా ఎక్కువ కొండవీటి చేంతాడంత లిస్టులో వెయిటింగ్లో ఉంది. 100కి 100 పాళ్ళు Jagan Mohan Reddy హనీమూన్ పీరియడ్ ముగిసినట్టే. రాజకీయంగా వైసీపీ పార్టీ పూర్తి స్థాయి పతనావస్థకు చేరుకోవడానికి ఎన్నాళ్ళో కాలం పట్టదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.